నమస్తే, welcome to Aadhan. నేను మురళి. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ vice chairman and managing director Manjeer Jilani Saman శుక్రవారం భీమడోలు మండలంలో పర్యటించారు. తొలుత పాతూరు వద్ద గల పౌర సరఫరాల సంస్థ మండల స్థాయి గోదామును పరిశీలించారు. అక్కడ పనితీరు గురించి joint collector Dhatrireddy, civil supplies DM Srilakshmi ఎండీకి వివరించారు. అనంతరం పోలసానిపల్లిలోని రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి వివిధ విభాగాల పనితీరు పరిశీలించారు. గోనె సంచులను తనిఖీ చేశారు. రైతులతో మమేకమై వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అంతర్జిల్లా కరెంటు మోటార్ల దొంగల ముఠాను పట్టుకున్నారు డోర్నకల్ పోలీసులు. ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకోవడంతో పాటు వారి వద్ద నుండి 18 మోటార్లతో పాటు ఒక నెంబర్ లేని బజాజ్ ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. డోర్నకల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ జల్సాలకు అలవాటు పడిన కొందరు ముఠాగా ఏర్పడి డోర్నకల్, చిన్నగూడూరు, ఖమ్మం తదితర ప్రాంతాల్లో మోటార్లు దొంగతనం చేస్తున్నారని వివరించారు. చాగలమర్రి మండల కేంద్రంలో ఉండే రాఘవేంద్ర పాఠశాల ఎదుట ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పాఠశాల యాజమాన్యం ఎయిడెడ్ పాఠశాలలోనే మరో ప్రైవేట్ స్కూల్ను నడుపుతూ ఎటువంటి ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించకుండా, కనీసం స్కూల్ బోర్డు లేకుండా, సీసీ కెమెరాలు లేకుండా, విద్యార్థులకు సరిపడా టాయిలెట్స్ లేకుండా రేకుల షెడ్డులో పాఠశాల నిర్వహిస్తూ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఇష్టారాజ్యంగా పాఠశాలను నిర్వహిస్తున్నారని ఆరోపించారు. తక్షణమే ప్రధానోపాధ్యాయుడిని సస్పెండ్ చేయాలని అన్నారు. కడప ఆర్టీసీ జోనల్ అభివృద్ధికి బాధ్యతగా కృషి చేస్తానని జోనల్ చైర్మన్ పూల నాగరాజు చెప్పారు. కడప ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఆయన అనంతపురం ఆర్టీసీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, టీడీపీ నాయకులు ఆయనకు పుష్పగుచ్చాలతో శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీల అభివృద్ధికి పెద్దపీట వేస్తోందనడానికి తన పదవి నిదర్శనమని అన్నారు. నంద్యాల జిల్లా చాగలమర్రిలోని స్టేట్ బ్యాంక్ వీధిలో ఉన్న జనని పరస్పర సహాయ సహకార ప్రైవేట్ బ్యాంక్ నందు శుక్రవారం రోజు నంద్యాల డాక్టర్లచే ఉచిత మెగా వైద్య శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేశారు. నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్ నుంచి 12 మంది డాక్టర్లచే ఉచిత ఆరోగ్య శిబిర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా బీసీ స్పోక్స్ పర్సన్ సల్లా నాగరాజు ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు ప్రారంభించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో గత ప్రభుత్వ హయాంలో నిధుల కొరత వల్ల రాజధానిలో ఆగిపోయిన రోడ్లను పునఃప్రారంభించారు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. మంగళగిరి నుంచి నీరుకొండ రాజధాని వైపు వెళ్లే గ్రామాలను అనుసంధానం చేస్తూ రోడ్డును నిర్మిస్తున్నట్లు తెలిపారు. గుంతలు లేని రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దుతామని అన్నారు బీసీ జనార్దన్ రెడ్డి. 47 కోట్లతో 13,000 కిలోమీటర్ల గుంతలను పూడ్చే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలిపారు. కొండవీడు కోట ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చాలన్న చంద్రబాబు నాయుడు కలను నెరవేర్చే దిశగా చర్యలు చేపట్టాలని టూరిజం శాఖ మంత్రిని అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అభ్యర్థించారు ప్రత్తిపాటి పుల్లారావు. 700 సంవత్సరాల క్రితమే రెడ్డిరాజుల రాజధానిగా వర్ధిల్లిన కొండవీడు కోట ప్రాంతాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభీష్టానికి అనుగుణంగా చర్యలు చేపట్టాలని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ను అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రత్తిపాటి పుల్లారావు కోరారు. కొండవీడు కోటపైన సంవత్సరాంతం నీటితో ఉండే 3 సరస్సులు, ఊటబావి ఉన్నాయని, అలాగే శివాలయం, నరసింహస్వామి ఆలయం వంటివెన్నో ఉన్నాయని చెప్పుకొచ్చారు.
మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో మూడురాళ్ల పల్లె వెళ్లే రహదారిలో గల పొలం గట్టున వెలిసిన అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పూజారి కైప పెద్ద వెంకట నరసింహశాస్త్రి ఆధ్వర్యంలో వేదమంత్రాలతో అభిషేకం, హోమయాగాలు నిర్వహించారు. అదేవిధంగా చక్రం బీడీ అధినేత ముల్లా షబ్బీర్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి బండలాగుడు పోటీలు ప్రారంభించారు. విశాఖపట్నంలో న్యాయ విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారంపై న్యాయవాదులు భగ్గుమన్నారు. శుక్రవారం బార్ అసోసియేషన్ అధ్యక్షులు బెవర సత్యనారాయణ ఆధ్వర్యంలో కోర్టు గేటు ఎదుట న్యాయవాదులు భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. న్యాయ విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని న్యాయవాదులు ముక్త కంఠంతో ఖండించారు. ముద్దాయిలకు ఏ ఒక్క న్యాయవాది కూడా బెయిల్ ఇవ్వకూడదని ప్రకటిస్తూ నినాదాలు చేశారు. కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టీడీపీ పార్టీ నాయకులపై 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, నగర mayor BY Ramaiah, YSR Congress party నాయకులు, కార్యకర్తలు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. మాజీ రాజ్యసభ సభ్యుడు టీజీ వెంకటేష్ రాయలసీమ అభివృద్ధి విషయంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి హైకోర్టు ఇస్తామని చెప్పి మోసం చేశారని అన్నారు. జగన్ హయాంలో అన్ని మాయ చేశారని విమర్శించారు. చంద్రబాబు నాయుడు అమరావతిని డెవలప్ చేస్తూ మిగతా ప్రాంతాలపై కూడా దృష్టి పెట్టారని అన్నారు. బాబు ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని వ్యాఖ్యానించారు. జగన్ ఆంధ్ర రాష్ట్రాన్ని బ్లాంక్ చెక్ల అదానీకి రాసి ఇచ్చారంటూ షర్మిల విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ను అదానీ ప్రదేశ్గా మార్చారన్నారు. 1750 కోట్ల లంచాలకు ఆంధ్ర ప్రజల మనోభావాలను తాకట్టు పెట్టారన్నారు. జగన్ అవినీతి ప్రపంచానికి తాకింది. ఇది వైఎస్ఆర్ కుటుంబానికి, రాష్ట్రానికి అవమానమన్నారు. అదానీతో జగన్ చేసుకున్న ఒప్పందాలు అన్నింటిపై విచారణ చేయాలని సీఎం చంద్రబాబును షర్మిల డిమాండ్ చేశారు. ఏపీలో అదానీ గ్రూప్ను బ్లాక్ లిస్టులో పెట్టాలన్నారు. వాలంటీర్లు తమ డిమాండ్లను స్పష్టం చేస్తూ తమ హక్కుల కోసం ర్యాలీ నిర్వహించారు. ముఖ్యమంత్రి గారు వాలంటీర్లకు 10,000 రూపాయలు వేతనం పెంచుతామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ అమలు కాలేదు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, తిరిగి విధుల్లోకి తీసుకోవాలని 20వ తేదీన జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో వాలంటీర్ల వ్యవస్థ లేదు అని వచ్చిన వ్యాఖ్యలు యువతను తీవ్ర నిరాశకు గురిచేశాయని వాలంటీర్లు తమ మనోవేదనను వ్యక్తం చేశారు. రాజకీయాల మధ్య యువత భవిష్యత్తు ఆటబొమ్మలుగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడ గ్రీవెన్స్ డేలో వచ్చిన సమస్యలపై అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఏపీసీఆర్డీ అదనపు కమిషనర్ జి సూర్యసాయి ప్రవీణ్ చంద్ ఐఏఎస్ ఆదేశాలు జారీ చేశారు. గ్రీవెన్స్కు వచ్చిన సమస్యలను అధికారులు ఆ రోజే పరిష్కరించాలని అన్నారు. శుక్రవారం తుళ్లూరు సిఆర్డీఏ ప్రాంతీయ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డేలో రాజధాని రైతులు విశేషంగా పాల్గొని వారి సమస్యలను అదనపు కమిషనర్కు విన్నవించుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో Telangana BC commission chairman and సభ్యుల ఆధ్వర్యంలో బీసీల స్థితిగతులపై బహిరంగ విచారణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో BC political JAC chairman Rachala Yugender Goud మాట్లాడుతూ స్థానిక సంస్థలు, విద్యా ఉద్యోగాల్లో బీసీల జనాభా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. దళిత బంధు మాదిరిగానే బీసీ బంధు ఏర్పాటు చేయాలని కోరారు. చట్టసభల్లో నామినేటెడ్ పోస్టుల్లో బీసీల రిజర్వేషన్ను పెంచాలన్నారు. శెట్టిబలిజ కార్తీక వన సమారాధనలో అతిథిగా పాల్గొన్న రామచంద్రాపురం సీఐ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపించిన సమయానికి గవర్నమెంట్లో కొద్దిమేర మాత్రమే ఉన్న కమ్మ సామాజిక వర్గం వారు ప్రభుత్వం ఏర్పాటు చేశాక ఆ సామాజిక వర్గం వారు అన్ని శాఖల్లోకి చొచ్చుకుపోయారని అన్నారు. చొచ్చుకుపోవడమే కాకుండా అన్ని శాఖలను గుప్పెట్లో పెట్టుకునే స్థాయికి ఎదిగిందని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.